అందరికీ నమస్కారం. ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి VHPS Wanaparthy జిల్లా కమిటీ కలెక్టర్ ఆఫీస్ ముందు వికలాంగులకు 6000, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, గీతా కార్మికులకు 4000 పింఛన్ సాధనకై కలెక్టర్ ఆఫీస్ ముందు మహాధర్నా చేపట్టడం జరిగింది. ఆ మహాధర్నా కార్యక్రమంలో
వికలాంగుల హక్కుల పోరాట సమితి. వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే, వికలాంగుల పింఛను 6000 వెంటనే, వికలాంగులకు ఇచ్చిన చట్ట ప్రకారం, వికలాంగుల హక్కుల చట్ట ప్రకారం వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి. 2016లో తీసుకొచ్చిన వికలాంగుల చట్టాన్ని అమలు చేసేంత వరకు, 2016లో తీసుకొచ్చిన వికలాంగుల చట్టాన్ని అమలు చేసేంత వరకు. జై వికలాంగు, వికలాంగుల హక్కుల పోరాట సమితి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు javab TV channel ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and share it, like it as much as possible. నాకు తెలుసు చాలామంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.